విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అయినా, సుగాలి ప్రీతి కేసు అయినా ఆయన గతంలో ఏం మాట్లాడారో ఇప్పుడు ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. ఆయన మాట మీద నిలబడేటువంటి మనిషి కాదు. ఆయన జనసేన పార్టీ కోసమో ఈ రాష్ట్ర ప్రజల కోసమో పనిచేసేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కాదు. ఆయన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసమో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి కోసం మాత్రమే పనిచేసేటువంటి మనిషి పవన్ కళ్యాణ్ గారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద ఆయన మాట్లాడారా? సుగాలి ప్రీతి కేసు మీద ఏమైనా మాట్లాడారా? నిన్న అటవీ శాఖ అధికారుల మీద దాడి చేస్తే ఆయన ఏమైనా బయటకు వచ్చి మాట్లాడారా? అంటే ఆయనకి వ్యక్తిగత ప్రయోజనాలే ముఖ్యం.